Okay sir.
పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ప్రారంభమైనటువంటి మా నవీన పాఠశాల ఈరోజు నలభై ఐదవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. ఈ సందర్భంగా ఇన్ని సంవత్సరాల మా ఉపాధ్యాయుల కృషి దీంట్లో ఎంతో ఉంది. అదేవిధంగా తల్లిదండ్రుల ప్రోత్సాహం, పిల్లల యొక్క ప్రతిభ మా పాఠశాల ఇన్ని సంవత్సరాలు ఇంత మంచి రిజల్ట్ తోటి పురోగమించడం చాలా ఆనందదాయకంగా ఉంది. యాన్యువల్ డే salabrations చాలా ఖర్చుతో కూడినటువంటి పని అయినప్పటికీ కూడా ఎందుకు పది సంవత్సరం చేస్తున్నాము అంటే, ఇది కూడా ఒక ఎడ్యుకేషన్. పిల్లలు దీంట్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా ఒక ఫంక్షన్ ఎలా అరేంజ్ చేయాలి, ఏ విధంగా కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనాలి, ఏ విధంగా లీడర్షిప్ క్వాలిటీని పెంపొందించుకోవాలనేటువంటి చాలా ఇండైరెక్ట్ చదువు నేర్చుకుంటారు. కాబట్టి ఈ యొక్క వార్షికోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా మేము జరుపుకుంటూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ సంవత్సరం మా పాఠశాల ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించి మా పాఠశాలకు గర్వకారణంగా నిలిచింది. ఇది ఒక ప్రత్యేక సందర్భం, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ఏ, సంవత్సరంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మా వార్షికోత్సవానికి వచ్చినటువంటి తల్లిదండ్రులకి అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
నలభై ఐదవ సంవత్సర As part of forty-fifth annual day, I want to thank all the parents, teachers uh, for doing their work uh, to get this excellent result of five ninety-six out of six hundred. And moreover that, we got one hundred two students secured more than five hundred marks, and our uh, achievements are ranging from five ninety-six to five hundred. So in almost every step, our student has uh, stood up, and we have presented all the one hundred two students today with silver medals today. And we feel it's a proud privilege for our school to present those medals to the students so that it will be an inspiration for them going forward in their career. Thank you.